అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు అయితే హోటల్ స్టైల్ మైసూర్ బోండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఆయిల్ అస్సలు పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇదే తినే సోడా అండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకోవాలి. 5-6 నిమిషాల టైం పట్టిద్ది. ఇలా బాగా పెరుగు అనేది చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగులో 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేను హోటల్ స్టైల్ రావాలి కాబట్టి మైదాతో చేస్తున్నాను. మైదా కూడా వేసి ఇలా కలుపుకోవాలి. ఈ లోపు అయితే కొంచెం వేడి నీళ్ళు కాచి పెట్టుకోవాలి. ఈ పెరుగు సరిపోదు కదా, ఒక పావు కప్పు వరకు వేడి నీళ్ళు పడతాయండి. వేడి నీళ్ళన్నీ ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చూసుకుంటూ పోసుకోవాలండి. పావు కప్పు వరకు అయితే పడతాయి. ఇలా పోసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే పిండిని అయితే బాగా ఇలా కిందకి పైకి బీట్ చేస్తూ కలపాలి. చూసారా, 10 నిమిషాలకి పిండి ఎలా చక్కగా ఉందో. మరి గట్టిగా ఉండకూడదు, మరి పలచగా ఉండకూడదు, ఇలా ఈ కొలతలో ఉండాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, 1 స్పూన్ తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, ఒక పచ్చిమిర్చి బాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం తురుముకొని వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మళ్ళీ పిండినైతే ఇలా కింద నుంచి పైకి పిండి అంతా కలిసేలాగా బీట్ చేస్తూ కలపాలండి. పిండి అయితే ఎంత ఓపికగా కలుపుకుంటే మైసూర్ బోండాలు అనేవి అంత బాగా వస్తాయి. చూసారా, పిండి అయితే బాగా కలిపేశాను. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని 2 గంటల పాటు నాననివ్వాలి. కనీసం ఒక గంట అయినా నాననివ్వాలి. నేనైతే 2 గంటల పాటు నాననిచ్చాను. 2 గంటల తర్వాత చూస్తే పిండి అయితే కొంచెం పొంగి ఉండిద్ది, అక్కడక్కడ చిన్నగా బబుల్స్ లాగా వచ్చి ఉంటాయి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మనం పిండి వేసి చూస్తే ఇలా వెంటనే వచ్చింది కదండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఇప్పుడైతే బోండాలు వేసుకోవాలి. ఈ పిండిని ఇంకా మళ్ళీ మొత్తం ఏం కదిలించకూడదండి, కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా బోండాల్లాగా వేసేసుకోవాలి. ఇలా కొంచెం తీసుకొని వేళ్ల మధ్యలో నుంచి అలా వేసేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వచ్చిద్దండి. ఇలాగే పట్టినంత వరకు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు.
కొంచెం ఖాళీ ఉండాలి బాండీలో. ఈ బోండాలన్నీ అటు ఇటు కదిలిస్తాం కదా గంటితోటి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గంటితోటి చుట్టూ కలుపుకుంటూ వేయించుకుంటే బోండా అనేది అన్ని వైపులా ఈవెన్గా ఉడుకుతాయండి. ఇలా తిప్పుకుంటూ బోండాలు అనేవి వేయించుకోవాలి. చూసారా, చక్కగా వేగినాయి, మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకోవాలి. ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకొని ఈ బోండాలన్నీ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పీల్ చేసుకునిద్దండి. ఇలాగే మిగిలిన బోండాలన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఎప్పుడూ తినేలాగా ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ కాకుండా మైసూర్ బోండా కూడా ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, అస్సలు ఆయిల్ పీల్చకుండా చేసుకోవచ్చండి. ఒక ప్లేట్లో ఈ బోండాలన్నీ వేసేసుకొని ఇందులో పల్లీ చట్నీ వేసుకుంటున్నాను. ఇది కొబ్బరి, పచ్చిమిర్చి, పల్లీలు వేసి చేశానండి. దీని కాంబినేషన్ ఇదైతే బాగుండిద్ది. ఇదైతే ఆనియన్ చట్నీ. ఈ రెంటి కాంబినేషన్లో ఈ మైసూర్ బోండా తింటుంటే హోటల్ కన్నా ఇంట్లోనే బాగుంటాయండి, అంత బాగుంటాయి.
తినేటప్పుడు ఇందులో మనం అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసాం కదా, అవి మధ్య మధ్యలో అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా ఎంత చక్కగా లోపల అనేది ఎంత బాగా పొంగుతూ వచ్చినాయో. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియో అయితే షేర్ చేయండి.